ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎస్బిఐ ఖాతాదారులకు శుభవార్త. ఎనిమిది రూపాయలకే రూపాయలు అరవై లక్షల ఇన్సూరెన్స్ బీమా. ఈరోజు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో, అదేవిధంగా వీడియోస్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతాదారులకు ఇది మంచి శుభవార్తగానే చెప్పుకోవచ్చు. అయితే సంవత్సరానికి మూడు వేల రూపాయలు కడితే అరవై లక్షల ఇన్సూరెన్స్ అయితే వర్తిస్తుంది. సంవత్సరానికి మూడు వేలు అనగా రోజుకు ఎనిమిది రూపాయల రెండు పైసలు మాత్రమే పడుతుంది. అయితే దీనిని ఒక్కసారి అప్లై చేసుకుంటే చాలు, సంవత్సరం సంవత్సరం రెన్యువల్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆటోమేటిక్ డెబిట్ ఆప్షన్ ఇస్తే ప్రతి సంవత్సరం మూడు వేల రూపాయలు అయితే ఖర్చు కావడం జరుగుతుంది. అయితే ఈ బీమా ఎలాంటి సందర్భాల్లో వస్తుంది అంటే అనుకోని మరణాల ద్వారా, అనగా ప్రకృతి విపత్తుల ద్వారా కానీ, అదేవిధంగా పాము కాటు ద్వారా కానీ, అదేవిధంగా యాక్సిడెంట్ ద్వారా కానీ చనిపోయినట్లయితే ఈ అరవై లక్షల రూపాయలు నామినీకి అందించడం అయితే జరుగుతుంది. అయితే అయితే ఈ బీమా కో ఈ బీమా కోసం సంబంధిత ఎస్బిఐ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకొని దాని తర్వాతనే ఈ అరవై లక్షల బీమాలో చేరండి. ఎవ్వరు కూడా మధ్యవర్తులను నమ్మకుండా పూర్తి వివరాలు బ్యాంకులోకి వెళ్ళి పూర్తి పత్రాలు అందించి ఇది బీమా తీసుకోవాల్సిన అవకాశం అయితే అవసరమైతే ఉంది. ఇది ఎస్బిఐ నుంచి వస్తున్న గొప్ప శుభవార్తగాని చెప్పుకోవచ్చు.